హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో వంకాయ ఎండ్రాయిల్ కర్రీ ఎలా చేయాలో చూద్దాము. ఫస్ట్ కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఎండ్రాయిల్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయ్యాక ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయ్యాక తగినంత సాల్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం సేపు మూత పెట్టి ఫ్రై అవ్వనివ్వాలి. తర్వాత టమాటాలు వేసుకోవాలి. బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసి కొంచెం సేపు మగ్గనివ్వాలి. తర్వాత వంకాయలు వేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని కొంచెం సేపు మగ్గనివ్వాలి. కొంచెం అయ్యాక మనం పసుపు, కారం వేసుకొని బాగా ముక్కలకి పట్టేటట్టు కలుపుకోవాలి. ఇది ఫ్రై అయ్యాక వాటర్ పోసుకొని బాగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. ఒక 5 to 10 minutes అయ్యాక మన వేడి వేడి endu royyalu vankaya curry ready. Thank you.